కందతో మనం కంద బచ్చలి, kandha pulusu ఇవి చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా డిఫరెంట్గా నేను చూపిస్తున్నట్లుగా చేసుకోండి, టేస్ట్ అమోఘం, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టేద్దామా? రీసెంట్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ మా నాన్నగారు ఈ కంద దుంపల్ని ఎక్కువగా పండిస్తుంటారు. కందే కాదు, చాలా వెజిటబుల్స్ అవి పండిస్తూ ఉంటారు. అందులో ఈ కంద నేను వెళ్ళినప్పుడు అది తవ్వి తీశారు, ఫ్రెష్గా ఉంది. నేను సగం పీస్ అయితే తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చిన తర్వాత ఈ రెసిపీ చేశానన్నమాట. ఇది ఏం చేయాలంటే ముందుగా పీసెస్ కట్ చేసుకోవాలి. బిస్కెట్ ఎలా సైజులో ఉంటుందో అంత సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసి పసుపు, ఉప్పు వేసి ఈ పీసెస్ని వేసి చింతపండు రసం వేసి ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టాలి. ఇవి ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు వడకట్టేసుకుందాం. ఆ నీళ్ళన్నీ తీసేసి ఈ విధంగా ఒక స్ట్రైనర్లో తీసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో ఉప్పు, కారం, మసాలా పొడి, ధనియాల పొడి, మిరియాలు, జీరా పొడి వేసి అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకు, నిమ్మరసం పిండిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలపాలి. తర్వాత కొంచెం బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసేసి బాగా కలిపేయాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం ఉడకబెట్టిన పీసెస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని కూడా వేసేసి కలిపేసిన తర్వాత ఒక గంట అలాగే నాననివ్వాలన్నమాట. గంట కాకపోతే ఒక అరగంట అయినా నాననిస్తే బాగుంటుంది. మూత పెట్టేసుకున్న తర్వాత నేను గంట తర్వాత ఓపెన్ చేశాను. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే నెయ్యి వేసాను. ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు, అవి అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. నేను కొద్దిగా నెయ్యి వేసి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఒకవైపు పూర్తిగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పేసి వేయించుకోవాలి. అంతేనండి, ఈ ప్రాసెస్ చాలా ఈజీ కదా, రెడీ అయిపోయింది. తినడానికి పుల్ల పుల్లగా, కారం కారంగా, మసాలా కూడా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి టూ త్రీ డేస్ ఉంటాయి, ఎందుకంటే చింతపండు రసంలో మనం ఉడికించాం కాబట్టి టూ త్రీ డేస్ ఉంటాయండి. చూసారు కదా, చూడడానికైతే ఫిష్ పీసెస్ లాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎవరైనా మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఇవి చేసి పెట్టచ్చు. మామూలుగా మన ఇంట్లో కందదుంప ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. పిల్లలు కర్రీ ఇష్టపడరు కాబట్టి ఇలా కూడా చేసి పెట్టచ్చు.
ఒకటి తిందాం అనుకున్నాను, ఇది మూడోది. చాలా బాగుంది. ఫస్ట్ బాయిల్ చేసాం కదా, బాయిల్ చేసాం కాబట్టి మంచి టేస్ట్ వచ్చింది. సూపర్. వీడియోని లైక్ చేయండి.